హలో అండి, నమస్తే. Welcome back to my channel. Non vegetarians favourite డిషెస్లో top పొజిషన్లో ఉండే చికెన్ బిర్యానీని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ప్రతి మెతుకు కూడా మసాలా పట్టి బిర్యానీని మరింత రుచిగా చేస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ డిష్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగే సేమ్ ప్రాసెస్ ఫాలో అయ్యి మీరు కూడా టేస్టీ బిర్యానీని ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. కొంచెం పెద్దగా కట్ చేయించిన చికెన్ ముక్కల్ని 1 kg తీసుకున్నాను. బాగా క్లీన్ చేసి అందులోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ గరం మసాలా. ఇవి మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అందులోనే ఒక 300 గ్రామ్స్ పెరుగు, 2 నిమ్మకాయల రసం, ఇదంతా పిండేసి ప్రతి ముక్కకి మసాలా అంతా పట్టేలాగా చేయితో బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమం అంతా ఓవర్ నైట్ సోక్ చేసుకుంటే బిర్యానీ చాలా టేస్టీగా వస్తుంది. మీకు అంత టైం లేదు అంటే అట్లీస్ట్ 2 అవర్స్ అన్నా సోక్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఈ మ్యారినేటెడ్ మిశ్రమం అంతా నేను ఇలా మార్నింగ్ చూపిస్తున్నాను. నేను చికెన్ని ఓవర్ నైట్ మ్యారినేట్ చేశానండి. ఇప్పుడు బిర్యానీ కోసము ఏదైతే బాండీ తీసుకుంటారో అందులో ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్, అలాగే ఈ మ్యారినేటెడ్ చికెన్ మొత్తం వేసేసుకొని ఆల్రెడీ కొన్ని ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇలా బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇందులోంచి హాఫ్ ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. మిగిలిన హాఫ్ బ్రౌన్ ఆనియన్స్ని లేయర్స్లో వేసుకోవడానికి పక్కన తీసి పెడుతున్నాను. ఇప్పుడు ఇందులోనే తరిగిన కొత్తిమీర, తరిగిన పుదీనా కూడా వేసి ఒకసారి మొత్తం కలిపేసుకొని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఈ చికెన్ని 50% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఉప్పు, హోల్ గరం మసాలా, అలాగే తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర తరుగు, పచ్చిమిర్చి, నిమ్మరసం, అలాగే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి బాగా మరగనివ్వాలి. మనం చికెన్ ఉడికించుకున్నాం కదా, ఒక 60% కుక్ అయిపోయింది. ఇప్పుడు పైన తేలుతున్న ఈ గ్రేవీని, ఆయిల్తో పాటు ఉంటుంది, ఆ గ్రేవీని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే చూస్తున్నారు కదా, ఎసరు కూడా వచ్చేసింది. సో మనం కడిగి నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక 60% ఉడికిపోయింది రైస్. ఇప్పుడు ఈ 60% ఉడికిపోయిన రైస్ని ఫస్ట్ లేయర్గా వేస్తున్నాను. మీరు గమనిస్తే ఫస్ట్ లేయర్ వేసాను. వేసిన తర్వాత దానిపైన బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మళ్ళీ సెకండ్ లేయర్ ఇంకాస్త అప్పటికే ఉడికిపోయి ఉంటుంది కాబట్టి సెకండ్ లేయర్గా వేసుకొని దానిపైన కూడా మళ్ళీ కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, అలాగే మనం తీసి పెట్టుకున్న గ్రేవీ, మళ్ళీ థర్డ్ లేయర్ వచ్చేసి ఇంకాస్త ఉడికి ఉంటుంది కదా రైస్, ఒక 10-10% ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అలా మొత్తం వేసేసుకొని మళ్ళీ కొంచెం గ్రేవీ, కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, బాస్మతి రైస్ ఉడికించిన నీళ్ళు ఉంటాయి కదా, అవి 2 నుంచి 3 గరిటెలు వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా వేసుకొని మూత పెట్టేసుకొని 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, డైరెక్ట్ ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఆ తర్వాత కింద ఒక పెనం పెట్టుకొని 20 మినిట్స్లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఆ లాస్ట్ పిక్చర్ నాది మిస్ అయిపోయింది, సో డైరెక్ట్ ప్లేట్లో వేసి చూపిస్తున్నాను. ప్రతి మెతుకుకి మంచిగా మసాలా పట్టి ఉంది కదా, అలాగే ఎంత పొడి పొడిగా వచ్చిందో చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.